కృష్ణ పరమాత్మ భగవద్గీత ద్వారా మనకు ఒసగిన నిత్యాచరణీయములైన కొన్ని గీతావాక్యాలను తెలుసుకుందాం. నీచమగు హృదయ దౌర్బల్యత్వమును వీడి కర్తవ్యమును గణంగము. లేని దానికి ఉనికి లేదు, ఉన్నదానికి లేమి లేదు. నీవు నేను ఈ రాజులు అందరూ పూర్వము ఇప్పుడును మున్ముందు ఎల్లప్పుడూ ఉండువారము. శరీరం చంపబడినను ఆత్మ చంపబడదు. ధర్మము ఒకింతనే ఒకింతైనను గొప్ప భయం నుండి కాపాడును. కర్మలను చేయుటయందే నీకు అధికారం కలదు, కాని వాని ఫలమును కోరుటయందు కాదు. సమబుద్ధి కలిగిండుటయే యోగమనబడును. దైవము లేక ఆత్మనందు నిలకడ కలవాడవై కర్మలను చేయుము. కర్మలయందుల నేర్పు యోగమనబడును. శాంతి లేనివానికి సుఖమెక్కడిది? కర్మ చేయకపోవట కంటే కర్మ చేయుట మేలు. సమస్త కర్మయు జ్ఞానమునందు పరిసమాప్తి పొందుచున్నది. ఈ ప్రపంచమున జ్ఞానంతో సమానమైన పవిత్రమైన వస్తువు మరి ఒకటి లేనే లేదు. శ్రద్ధ కలవాడే జ్ఞానమును పొందును. మనస్సునందు సంశయములు పెట్టుకుని ఉండువానికి సుఖమెన్నటికీ లభించదు. కామ క్రోధ భయాదులు లేనివాడు ఎల్లప్పుడూ ముక్తుడే అయ్యున్నాడు. నన్ను అంటే ఆత్మను తెలుసుకుని జీవుడు పరమశాంతిని పొందుచున్నాడు. తన్ను తానే ఉద్ధరించుకోవలెను. మనస్సును ఆత్మయందుంచి ఇతరమగు దేనిని కూడా చింతింపరాదు. మనస్సును అభ్యాసం చేతను వైరాగ్యము చేతను నిగ్రహింపబడును. మంచి కార్యములు చెయ్యవానికి ఎన్నడూనూ దుర్గతి కలుగదు. దారమునందు మణుల వలె ఈ సమస్త జగత్తు నా యందు ఆశ్రయించుకొని ఉన్నదని కృష్ణ పరమాత్మ చెప్తున్నారు. నన్ను ఎవరు శరణు పొందుదురో వారి మాయను దాటుదురు. నీవేది చేసినను నాకు అర్పింపుము. నన్ను ధ్యానించు వారలను ఈ జనన మరణ రూప సంసార సాగరం నుండి పైకి లేవదీసెదను. త్యాగము వలన శాంతి కలుగును. భక్తి చే నన్ను తెలుసుకోగలడు. ఎల్లప్పుడూ నాయందే చిత్తమును నిలుపుకొనుము, నాయందే మనసును నెలకొల్పము. నన్నొక్కడనే శరణపొందుము. మిమ్మల్ని ఈ భవబంధము భవబంధముల నుండి విముక్తి చేసేదనని గీతాసారం ద్వారా మనకు తెలియచున్నది. వీటిని శ్రద్ధగా గమనించుడు.